హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నా డైలీ రొటీన్లోన మళ్ళీ ఆఫ్టర్నూనేనండి తయారైపోయింది. ఆఫ్టర్నూన్ డ్యూటీకి ఎక్కేసాను ఫ్రెండ్స్. చెప్పాను కదా, మా ఆయన డ్యూటీల పర్పస్ల వల్ల ఆయనకి ఎప్పుడు డ్యూటీ కాల్స్ వచ్చినాయంటే అప్పుడు నేను వేడివేడిగా వంట రెడీ తయారు చేసి ఇవ్వాలని. కాబట్టి ఈరోజు కూడా ఆఫ్టర్నూనే వెళ్ళాల్సి వచ్చింది. సో ఇంకా ఆఫ్టర్నూన్ అలా రిలాక్స్ అవుదాం కొద్దిసేపు అనుకునేసరికి మళ్ళీ ఇంకా మా ఆయన కాల్ వచ్చింది అని చెప్పేసరికి సరే వంట చేద్దామనేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా తప్పదు కదా ఫ్రెండ్స్, మనమైతే చేయాలి. అదే పని ఇక్కడ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఆఫ్టర్నూన్ మా ఆయనకి క్యారియర్ బాక్స్లో paneer friends, paneer curry and దాంట్లోకి చపాతీ కాంబినేషన్ చేసి బాక్స్ ఇచ్చేద్దామని ఉన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ తయారు చేస్తున్నాను కాబట్టి ఇంకా నైట్కి టెన్షన్ లేదు ఫ్రెండ్స్. నైట్ అయితే ఇంక ఫ్రీగా ఉండొచ్చు నేను, ఏమి మనం ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ ఉండదు. ఇంకేదో స్కూల్కి వెళ్ళి, ఇంకా మా ఆయన ఆఫ్టర్నూన్ డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఈవినింగ్ నేనే స్కూల్కి వెళ్ళాలి. పిల్లలు తీసుకొచ్చుకొని తర్వాత ఇంటి పని ఇంకా అవన్నీ కసువు అవి అన్నీ ఊడ్చేసి వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఇంక పిల్లల్ని తీసుకొచ్చుకొని వాళ్ళకి స్నాక్స్ ఇచ్చేసి వాళ్ళకి హోంవర్క్ చేపిస్తే అక్కడితో నా పని అయిపోతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇంక ఇప్పుడు ఇంకా లంచ్ బాక్స్కి అయితే ఆయనకు meal maker curry chapati combination అయితే తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా హస్బెండ్కి మనం చేసి పెట్టడం కన్నా అంతకన్నా హ్యాపీనెస్ ఏముంటుంది ఫ్రెండ్స్ చెప్పండి. మా ఆయన అయితే కొంచెం బాగా తింటాడు ఫ్రెండ్స్, ఫుడ్లో అయితే చాలా ఇష్టంగా తింటాడు. ఏదైనా కూడా లిమిట్గా తిన్నా చాలా ఇష్టంగా తింటాడు అనమాట. ఇలా చేస్తాను అంటే ఎంకరేజ్మెంట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ వంటల్లోనా. సరే చెయ్యి, అన్నీ ఉండాలి వాటిలోకి. ఏదైనా ఒక వంట చేస్తున్నామంటే ఏవి కావాలో అవన్నీ పర్ఫెక్ట్గా వేసి తయారు చేయి, ఏది తక్కువ కాకూడదు, నీకు ఏవైనా లేవంటే చెప్పు తెచ్చిస్తాను అని అలా చెప్తాడు ఫ్రెండ్స్. కాబట్టి ఏం టెన్షన్ లేకుండా నేను ఏమైనా చేయాలనుకుంటే ఇది చేయాలనుకుంటున్నాను, అందులోకి ఇవి ఇవి కావాలి అని చెప్తే ఖచ్చితంగా అన్నీ తెచ్చిస్తాడు ఫ్రెండ్. అప్పుడు నేను ఇంకా మంచిగా వంట చేసేస్తాను అనమాట. సో ఈ పన్నీరు కర్రీ కూడా ఇన్ని నెలల్లో నేను ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్. పెళ్ళయ్యి 12 ఇయర్స్ అవుతుంది కదా మ్యారేజ్ అయ్యి, కానీ 12 ఇయర్స్లో కూడా నేను ఒక్కసారి పన్నీర్ కర్రీ అనేది చేయలేదు ఫ్రెండ్స్. మీల్ మేకర్ చేసినాను, అది కూడా మీల్ మేకర్ 2 ఇయర్స్ నుంచి 1 ఇయర్స్ నుంచి చేస్తున్నాను ఫ్రెండ్స్, అంతే. ఇంకెప్పుడు ఇంక రోజు వెజిటేబుల్ కర్రీ, ఇంకా ఈ వీక్లీ వన్స్ మటను ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. రోటీ చపాతీ ఇంతే. ఇలాంటివి అయితే అస్సలు ట్రై చేయలేదు ఫ్రెండ్స్ నేను. ఇంకా ఈసారి యూట్యూబ్లో కొన్ని మంచి మంచిగా వంటల రెసిపీలు అన్ని ప్రోగ్రామ్స్ వస్తాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్మ చేతి వంట అని, శ్రావణి కిచెన్ అని ఇవన్నీ ఫాలో అవుతుంటాను వంటలు నేను. వాటిల్లో చూసి చాలా నేర్చుకున్నాను ఫ్రెండ్స్ వంటలు. కాబట్టి ఇంక పిల్లలు మమ్మీ చూస్తావు కానీ ఎప్పుడు చేయవు కదా మమ్మీ మీల్ మేకర్ అని అవి అని ఇవి అని అన్నీ చూస్తున్నావు ఎప్పుడు చేయవంటే సరేరా చేస్తాలే అని పిల్లలు అడిగితే పిల్లలకి చేసి పెట్టడంలో ఉండే తృప్తి ఇంకా ఎందులో ఉంటుందండి మనకి. వాళ్ళు పిల్లలు అడిగారు అంటే మనం సంతోషంగా చేసి పెట్టాలి. అబ్బా మా మమ్మీ ఎంత బాగా చేసి పెట్టింది అని. రేపు పొద్దున వాళ్ళు పెద్దగైనా కూడా అవన్నీ గుర్తుండాలి ఫ్రెండ్స్. మనం చేసే ప్రతి పని, మా మమ్మీ చిన్నగా ఉన్నప్పుడు మేము అడిగిన వెంటనే మాకు చేసి పెట్టేది, రాకపోయినా చూసి నేర్చుకొని మాకు పెట్టేది అనేసి వాళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్పాలి ఫ్రెండ్స్. అలా ఉండాలి. అలా మనం ఒక తల్లిగా, ఒక ఇల్లాలిగా భర్త మనసులో కానీ, ఒక తల్లిగా పిల్లల మనసులో కానీ మనం ఒక చెరగని ముద్ర వేయాలి ఫ్రెండ్స్. చేసి పెట్టడంలో వంటలు కానీ, వాళ్ళకి కావాల్సినవన్నీ అరేంజ్ చేయడంలో కానీ అవి ఖచ్చితంగా ఒక ముద్ర వేసేయాలి. మా మమ్మీ అయితే ఇలా చేసేది, నా భార్య ఇలా చేసేది అని. కాబట్టి అందులో మాత్రానికి నేను తగ్గను ఫ్రెండ్స్ అస్సలు. అది ఎంత కష్టమైనా పిల్లల కోసం అడిగారంటే చేయడము, రకరకాలుగా చేసి పెట్టడము. మమ్మీ ఒక్కోసారి పిల్లలు అంటారు ఫ్రెండ్స్, మమ్మీ ఓపికంటేనే చేయలే మమ్మీ, లేకపోతే వద్దులే అన్నా కూడా లేదు, మీరు అడిగినారు కదా చేసిస్తానులే నాన్న, చేసిస్తాను అమ్మ అనేసి మా పాపకు కానీ బాబుకి కానీ చెప్పేసి చేస్తాను ఫ్రెండ్స్. అంతకంటే హ్యాపీనెస్ ఏముంటుంది ఫ్రెండ్స్ మనకి, ఒక ఇల్లాలిగా, ఒక తల్లిగా, ఒక భార్యగా భర్త పిల్లల్ని చూసుకోవడంలోనే కదా ఫ్రెండ్స్ చాలా హ్యాపీనెస్. నాకైతే చాలా హ్యాపీ ఫ్రెండ్స్ ఇట్లా పిల్లలు అడిగినవి చేసి పెట్టడం కానీ, భర్తకు కరెక్ట్ టైంకి అరేంజ్ చేసి ఇవ్వడం కానీ. మీలో కూడా ప్రతి గృహిణి కూడా ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్, ప్రతి ఇల్లాలి కూడా ఇలాగే ఉంటుందని నా ఫీలింగు. ఖచ్చితంగా అలాగే అనుకుంటే కనుక ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే ఇవ్వండి. ఒక ఇల్లాలిగా మనం సంతోషంగా ఉండి సంతోషంగా చేయాలి ఫ్రెండ్స్. మనం సంతోషంగా ఉండి సంతోషంగా ఈ పనులన్నీ చేస్తూ ఉంటే ఇల్లు కూడా చాలా సంతోషంగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం అన్ని పనులు చేస్తూనే కూడా మన హెల్త్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇన్ని చేస్తున్నాం రెస్ట్ లేకుండా పొద్దున కానీ మధ్యాహ్నం కానీ నైట్ కానీ సంసారాన్ని ముందుకు తీసుకొస్తున్నాం మనము. అన్నీ చేసి వాళ్ళకి అరేంజ్ చేసి ఇన్ని చేసి పెట్టడం వల్ల అన్ని పనులు సక్రమంగా జరిగిపోతున్నాయి. సకాలంలో అన్నీ చేస్తున్నామంటే మనం కూడా హెల్తీగా ఉండాలి ఫ్రెండ్స్ ఫస్ట్. కాబట్టి మన హెల్త్ను కూడా మనం కాపాడుకోవాలి. ఏదో పనుల్లో పడిపోయినాం కదా అని పనులు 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 అనేది కూడా కాదు ఫ్రెండ్స్. నేనైతే ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో రెస్ట్ తీసుకుంటాను. ఇప్పుడు చేత కాలేదనుకో, నాకు ఏదైనా బ్యాక్ పెయిన్ వచ్చిందంటే వద్దు చేయొద్దు అని నన్ను నేను అనుకొని కొద్దిసేపు అక్కడ వదిలేసి వచ్చి అలా నడం వాల్చుతాను ఫ్రెండ్స్ మంచం పైన. అప్పుడు ఒక గంట అయినా రిలాక్స్ అయ్యి ఇప్పుడు చేసుకుందాం అనేసి అలా వెళ్ళి చేసుకుంటాను ఫ్రెండ్స్. నన్ను నేను మోటివేషన్ చేసుకోవడం కానీ అలా పనుల్లో ముందుకెళ్తాను అనమాట. ఇక్కడ చూడండి ఎంత చక్కగా తయారైపోయింది చూడండి పన్నీర్ కర్రీ. అంతా అందులో ప్రాసెస్ కూడా చూపించాను కదా ఫ్రెండ్స్, దాన్ని చూస్తూ మీరు కూడా చేయండి. అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్ ఇది పన్నీర్ అయితే. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కానీ చాలా చక్కగా కుదిరింది ఫ్రెండ్స్. ఇది అయితే చాలా చక్కగా కుదిరింది చూడండి ఎంత చక్కగా కుదిరిందో అసలు చూస్తుంటేనే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన అయితే అప్పటికే టైం నేను చేసేటప్పుడు 2 అయిందండి, లంచ్ కూడా చేయలేదు. తింటారా అండి పెట్టనా అంటే వద్దు ఏదో తయారు చేస్తున్నావు కదా అంటే అదే పన్నీర్ తయారు చేస్తున్నానండి అంటే సరే అది కానీ అది అయిన తర్వాతే తింటాను అన్నాడండి. సరే అనేసి ఇంకా తయారు చేస్తున్నానండి. తయారు చేసేసిన తర్వాత కూడా ఆయనకి అన్నము పన్నీర్ కర్రీ, మధ్యాహ్నం కాబట్టి అన్నమే తిన్నాడండి, అన్నము పన్నీర్ కర్రీ తిన్నాడు. ఇంకా క్యారియర్ బాక్స్ వచ్చేసి చపాతీలు పన్నీర్ కర్రీ కట్టానండి. ఇంకా మాకు నైట్కి కూడా చపాతీలు మిగిలినాయి, అన్నం ఉంది, ఇంకా ఇదే పన్నీర్ కర్రీ సరిపోతుందండి. సో ఇక్కడ చపాతీలకైతే కూడా పిండి పిసికేసుకొని మంచిగా మెత్తగా తర్వాత చూడండి చపాతీలు చేశాను. నా చపాతీలు చాలా పెద్దగా ఉంటాయండి చూడండి, చాలా పెద్దగా, పెనం ఎంత పెద్దగా ఉందో అంత పెద్దగా చేస్తానండి. అంటే కొంచెం పిండి ఎక్కువ తీసుకొని పెద్దగా చేస్తానండి. చిన్న చిన్నగా అంటే నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించదండి. చిన్న చిన్నగా చేస్తే తృప్తి అనిపించదు. అవి ఏందబ్బా చిన్నగా ఉన్నాయి అనేసి. మంచిగా ఇలా పెద్దగా చేస్తాను, మా బాబు పాప ఒక్కోటి తిన్నా కూడా చాలండి, మంచిగా తినేస్తారు. సో ఇలా పెద్దగానే చేస్తాను. ఈరోజు అయితే కొద్దిగా ఆయిల్ వేసి కాల్చుకుంటున్నానండి చపాతీలని. ఎందుకంటే మంచిగా పన్నీర్ కర్రీ కదా, అందులోకి డ్రై రోటీ కన్నా కొంచెం ఆయిల్ వేస్తే బాగుంటుంది అనేసి. మళ్ళీ మా ఆయన ఇప్పుడు తినేసి మధ్యాహ్నం బాక్స్ తీసుకెళ్తున్నాడు కాబట్టి వాటిని తినేది నైట్కే ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం అయితే తినడు, తిన్నాడు ఆల్రెడీ. ఇవి బాక్స్ కాబట్టి నైట్కే కాబట్టి మెత్తగా ఉండాలంటే కొంచెం ఆయిల్ చేసి కాల్చామనుకోండి చాలా మెత్తగా ఉంటాయి అనమాట. అందుకనేసి దాన్ని బట్టి నేను మారుస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి డ్రై చపాతీలు, ఒక్కొక్కసారి ఆయిల్తో వేసి. సో ఇక్కడ ఇది కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు నా వీడియోస్ని చూసి ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చపాతీలు రెడీ అయిపోయినాయి, కర్రీ రెడీ అయిపోయింది. చూడండి చాలా బాగుంది కదా. ఈరోజు మధ్యాహ్నం అయితే ఇదే ఫ్రెండ్స్, ఆఫ్టర్నూన్ నేను తయారు చేసిన నా వంటకాలు నా ఇంట్లో. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని అంట్లు పడినాయి. మరి సింక్లోని ఇవన్నీ శుభ్రంగా తోమేసుకోవాలి, కట్టంతా క్లీన్ చేసుకోవాలి. స్టవ్ పైన అంతా ఆయిల్ జిడ్డు మరకలు పడినాయి ఫ్రెండ్స్, అదంతా తుడుచుకోవాలి. ఇవన్నీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే చేసేసాను, అన్ని సామాన్లు కడిగేసాను. తర్వాత అంతా అలా ఒకసారి తుడిచేసుకున్నాను మొత్తము క్లాత్తోన. చూడండి ఎంత ఓవరాల్గా ఎంత నీట్గా ఉందో కదా. ఇలా ఎప్పటికప్పుడు కిచెన్ కూడా నీట్గా శుభ్రంగా చేసుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ కిచెన్ అయితే. నాకు ఇలా ఉంచుకోవడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్ నా వీడియోస్, మీకు మోటివేషన్గా ఉండే విధంగానే నేను ప్రతిరోజు మాట్లాడుతాను నా వీడియోస్లో. సరేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్. చూడండి ఓవరాల్ ఒకసారి లుక్ మొత్తం చూపిస్తున్నాను కిచెన్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.